హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే ఫ్రెండ్స్.
దానికి పిల్లలు పెద్ద అయ్యే కొద్దీ మనకు కొద్దిగా ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయి. ఎందుకంటే మనకుండే ప్లేస్ తక్కువ, ఇవేమో స్ట్రెంత్ పెరిగిపోతూ ఉన్నాయి. సో ఇక నుంచి కరెక్ట్ వేలో ప్లాన్ చేసుకొని ముందుకు తీసుకెళ్తాను వీటిని.
ఫ్రెండ్స్, అందరిలాగే మొదట్లో నేను కూడా చిక్స్ అయ్యి మిస్ అయిపోతూ ఉండేవాడిని. స్టార్టింగ్లో ఏం జరుగుతుంది అనేది అర్థమయ్యేది కాదు. మనకి జస్ట్ ఒక కీ పాయింట్ తెలిస్తే చాలు, జాగ్రత్త చేసుకోగలం. పెద్ద అయిన తర్వాత సీజన్ వారీగా వచ్చే కొన్ని కొన్ని ఇబ్బందులు మనం ఆపలేం, కానీ చిన్నప్పుడు మాత్రం ఆ పిల్లల్ని ఎలా సేవ్ చేసుకోవాలని తెలుసుకోగలిగితే డెఫినెట్గా మనం వీటిని మనం అనుకునే స్థితిలో పెంచుకొని జాగ్రత్తగా పెద్ద చేసుకోవచ్చు. స్టిల్ ఇప్పుడు కూడా చాలామంది ఇబ్బంది పడుతూనే ఉన్నారు చిక్స్ విషయంలో. బట్ మనం మాత్రం చాలా జాగ్రత్తగా వీటిని ఫస్ట్ నుంచి అబ్జర్వ్ చేసుకొని ఎప్పటికప్పుడు కేర్ఫుల్గా వీటిని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. ఇలా చిక్స్ని చిన్నప్పటి నుంచి, I mean గుడ్లో నుంచి వచ్చినప్పటి నుంచి పెద్దవి ఎలాగా తీసుకెళ్ళటం అనేది నేను ఒక్కనే చూపిస్తున్నానా లేకపోతే వేరే వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నారా నాకు తెలియదు, కానీ మ్యాక్సిమం తెలిసిన వాళ్ళు బయటకు వచ్చి చెప్పట్లేదేమో అనిపిస్తుంది. నిజానికి ఆ మందులని ఈ మందులని రకరకాల మందులని వీటికి మీద పడేసి వాటి మీద రుద్దేసి మనం చాలా ఇబ్బంది పెడుతున్నామో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అప్పట్లో, I mean మన తాతల కాలంలో అసలు ఎటువంటి వ్యాక్సిన్లు అనేవి ఉండేవి కాదు. జస్ట్ పొలంలోనో లేకపోతే గడ్డి వాములోనో అవి తింటూ పెరిగేసి అలాగే పెద్దవైపోయాయి, ఎటువంటి ఇబ్బందులు ఉండేవి కాదు. బట్ ఇప్పుడే ఎందుకు వస్తున్నాయి? మరి వాతావరణంలో ఫాల్టా లేకపోతే మనం ఫుడ్ అనేది సరిగ్గా చూసుకోకపోవటం వల్ల? Whatever it maybe, మనం అయితే ఫస్ట్ నుంచి మనం ఎలా పెంచుతున్నాము, మనం ఎటువంటి ఫుడ్ ఇస్తున్నాము, వీటిని ఎలా జాగ్రత్త చేసుకుంటున్నాము ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను. ఫ్రెండ్స్, నిజానికి మన పని గురించి మనకి పూర్తిగా తెలిసినప్పుడు ఇంకోళ్ళ సలహాలు అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఏం జరుగుతుంది అనేది మనకు ఒక క్లారిటీ ఉంటుంది ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళకైతే. ప్రజెంట్ లోకం ఎలా తయారైందంటే ఎవరైనా సరే నా కింద ఉండాలి అని కోరుకుంటారు తప్ప మనకంటే పైకి వెళ్ళిపోవాలి, ఇది ఏంటంటే మనసులో భావనలు అనమాట, పైకి చెప్పరు ఎవరు.
ఎవరో పుణ్యాత్ములు అరుదుగా తగులుతూ ఉంటారనమాట, ఎదుటివాళ్ళు మంచి కోసం మంచి కోరుకునేవాళ్ళు. ఏందన్నా మాకు ఈ సోది అనుకోకండి ఫ్రెండ్స్. ఇది జస్ట్ ఏంటంటే ఏ పనైనా సరే మన ఎక్స్పీరియన్స్లో మనకి తెలిసిపోతుంది what is what అనేది. సో ఆ విధంగా జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ వెళ్ళాలి. పుట్టడంతోనే ఎవరు పరిగెట్టరు ఫ్రెండ్స్, మధ్యలో బోల్డంత ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది, ఆ తర్వాతే మనం పరిగెడతాం స్టార్ట్ చేస్తాం. సో దీంట్లో కూడా అంతే.
ఎప్పుడైతే నీకు చిక్స్ అనేది నిలబెట్టుకోవటం, I mean కాపాడుకోవటం తెలుస్తుందో డెఫినెట్గా నువ్వు విన్ అయినట్టే, ఎవరిని అడగవసరం లేదు. ఇంకా మందులు అంటారా సీజన్ వారీగా వస్తూ ఉంటాయి, దాన్ని మనం ఏం చేయలేము. చిన్న చిన్నవి వస్తే మనం ఆల్మోస్ట్ చాలా వరకు తెలిసే ఉంటుంది, చాలామంది చాలా రకాల వీడియోలు చేసే ఉంటారు, దాంట్లో నమ్మకస్తులను మనం ఫాలో అయితే సరిపోతుంది. అసలు పాయింట్కి వద్దాము. అన్న నువ్వు ఓన్లీ వీడియోలు తీస్తావా, ఇలాంటి ప్రాబ్లమ్స్ గురించి చెప్పవా అని అడిగే వాళ్ళు ఉంటారు కొంతమంది. యాక్చువల్లీ వాళ్ళు మధ్యలో నుంచి లేకపోతే రీసెంట్గా వచ్చిన వాళ్ళు అనమాట. ఫస్ట్ నుంచి మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు తెలుసు.
మనం ఆర్గానిక్గానే పెంచుకుంటున్నాం ఫ్రెండ్స్, ఎటువంటి మందులు కూడా వాడను. మొదటి నుంచి నేను కొన్ని కీ పాయింట్స్ చెప్తూనే ఉన్నాను, దీంట్లో ఎలాగ మనం జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి, ఎలాగ వీటిని కాపాడుకోవాలని. అది ఫాలో వాళ్ళకి ఆల్మోస్ట్ అన్నీ ఒక క్లారిటీ ఉంటుంది. మధ్య మధ్యలో వచ్చే వాళ్ళకి ఏంటంటే డౌట్స్ వస్తాయి. చాలా వీడియోలో చెప్పున్నాను ఫ్రెండ్స్, నా ఎక్స్పీరియన్స్లో నేను ఎలా ఫేస్ చేస్తున్నాను వీటిని, ఎలాగ వీటిని కాపాడుకుంటున్నాను అనేది. మళ్ళీ మళ్ళీ అడిగే వాళ్ళకి నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనం చిన్నపిల్లల్ని కాపాడుకోవాలి. ఎలా? నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను, చెప్పేది కాకుండా చూపిస్తానే ఉన్నాను. మనం ఇచ్చే feed, water, heat, I mean వేడి, ఈ మూడు మనం కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి. ఫీడ్ ఏంటన్నా చాలా మందికి వచ్చే డౌట్ ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కొన్ని విషయాలు, ఇంపార్టెంట్ విషయాలు షేర్ చేస్తాను. మొదట్లో మనకి వీటి గురించి తెలియనప్పుడు చాలామంది పెద్ద పెద్దోళ్ళు, I mean దీంట్లో వీడియోలు చూస్తూ ఉంటాం కదా, నూకలయ్యండి. చిన్నపిల్లలకి మ్యాక్సిమం చెప్పేది ఎవరైనా ఏంటి, నూకలయ్యండి. మన వీడియోలో చాలాసార్లు చెప్పున్నాను, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. నూకలు, బియ్యం ఇవి అస్సలు వెయ్యకూడదు, మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోండి. ఈ బియ్యం నూకలు వేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే చెక్ చేసుకోండి, వాటిని పెద్దవి చేయగలుగుతున్నారా, మధ్యలో ఏమన్నా ఇబ్బందులు వస్తున్నాయా, వాటికి పొదుగుడు మీద ఉన్న కోడికి ఎటువంటి ఇబ్బందులు వస్తున్నాయి, ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి, మీకే అర్థమైపోతుంది.
ఫ్రెండ్స్, అప్పుడే పుట్టిన పిల్లలకైతే బయట నుంచి ఫుడ్ అనేది ఉంటుంది, చిక్స్ ఫీడు. అది తెచ్చుకొని మ్యాక్సిమం 1 మంత్ వరకు మనం మెయింటైన్ చేసుకోవాలి జాగ్రత్తగా. తర్వాత వాటికి అరుగుదల అయ్యే ఫుడ్ ఇచ్చుకుంటూ ఉండొచ్చు, మెరుకులని సంథింగ్ సంథింగ్. ఒక 3 నెలలు క్రాస్ చేసిన తర్వాత ఇంకా వడ్లు స్టార్ట్ చేసుకోవచ్చు. పెట్టలకైతే ఎనీ టైం మనం వడ్లు ఇచ్చుకోవచ్చు, I mean పెద్ద వాటికి, చిన్నపిల్లలకు కాదు. పుంజు దశ, I mean ఇంకా కోతకు వస్తుంది అనుకున్న పుంజులకైతే గంట్లు రాగులు అనేవి స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఇంకా అక్కడి నుంచి అవి బలంగా కాళ్ళు మొత్తం బాడీ ఫిట్ అవ్వడానికి. ఫ్రెండ్స్, ఇదంతా ఒక ఎత్తు అయితే హార్వెస్టింగ్, మనం వీటిని సాగు చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏదో పనిలో ఉండి వీటిని గాలికి వదిలేస్తే కుదరదు. మ్యాక్సిమం ఈ మధ్యకాలంలో నేను కొంతమంది నాకు మెసేజ్ చేస్తున్నారు, వాళ్ళు ఏంటంటే సరదాగా వాటిని బయటకు వదిలేస్తూ ఉంటారు. అవి ఏంటంటే ఏ పడితే అవి కాళ్ళలోకి వెళ్ళిపోవటం, ఏ పురుగులు పడితే ఆ పురుగులు తినేయటం, ఇలా కూడా చాలా సమస్యలు. ఎగ్జాంపుల్గా మనకి కాలువలో ఉండే నల్లి పురుగులు ఉంటాయి చూసారా, మనకి దోమ లార్వా ఉంటుంది, ఇలాంటివి తింటూ ఉంటాయి అన్నమాట అవి. సో ఇలాంటి వాటి వల్ల మనకి లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి.
మన దగ్గర ఎక్కువ శాతం ఉన్నప్పుడు డెఫినెట్గా వాటి ద్వారా స్మెల్ అది వస్తూ ఉంటుంది. సో ఎప్పటికప్పుడు మనం ఫామ్ అనేది నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. వీలైతే చుట్టుపక్కల బ్లీచింగ్ అది చల్లుకుంటూ ఉండాలి. అవి నివసించే ప్లేస్లో కాదు, మళ్ళీ ఆ స్మెల్ వాటికి పడకపోయింది అనుకో అది ఇబ్బంది. కొద్దిగా లాంగ్ ప్లేస్లో చుట్టూ ఇలా ప్రతిరోజు మనం చేయాల్సిన పని ఏం లేదు. ఒక నెలలో 2 సార్లు ఏదో ఒక సందర్భంలో మీరు ఆ పని పట్టుకుంటే సరిపోతుంది. నేను చెప్పేది బ్లీచింగ్తో క్లీన్ చేసుకోవటం అనేది. మామూలుగా మనం ప్రతిరోజు క్లీనింగ్ అనేది ఉండాలి ఎప్పటికప్పుడు. ఫ్రెండ్స్, ఇవన్నీ జనరల్గా చాలామందికి తెలిసిన విషయాలే. ఆల్రెడీ చాలాసార్లు నేను షేర్ చేస్తున్నాను ఇలాంటి విషయాలన్నీ. కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. మన కాటాలో పెట్ట ఫ్రెండ్స్, ఇది గుడ్లు అయితే స్టార్ట్ చేసింది. ఆల్రెడీ ఒక 7 దాకా ఇచ్చుంది. మరి త్వరలో పొదుగుద్దేమో చూడాలి.
దీనికి కాటాలు ఉన్నాయి కాబట్టి దీని పిల్లలకు కూడా సేమ్, I mean పెట్టలకి కాటాలు వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా ప్లీజ్ తెలిసిన వాళ్ళు ఎవరు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.